హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను కూడా చాలా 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 బాగున్నాను ఫ్రెండ్స్. సో మన ఛానల్లో వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదా. సో ఇప్పటి నుంచి వారానికి కనీసం ఒక 2 వీడియోస్ అన్న చేద్దామని అనుకుంటున్నాను. సో ఎందుకంటే చాలా మంది వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, సో వీడియోస్ చేయండి అని చెప్పేసి చాలా మంది పర్సనల్గా కూడా మెసేజెస్ చేస్తున్నారు. సో మన ఛానల్లో నేను వీడియోస్ ఆపేయడానికి రీజన్ ఏంటంటే మన ఛానల్స్కి కంటిన్యూగా స్ట్రైక్స్ పడ్డం. సో కోళ్ళకి సంబంధించి సేల్స్ వీడియోస్ చేస్తున్నా లేదా ట్రీట్మెంట్కి సంబంధించి వీడియోస్ చేస్తున్నా, ఇన్ కేస్ మన వీడియోలో ఎలాంటి కోడిని చూపించకుండా నేనే కనిపించి వీడియో చేస్తున్నా కూడా మన ఛానల్కి స్ట్రైక్స్ అయితే పడిపోతున్నాయి. అది మన ఛానల్కి మాత్రమే ఎందుకు పడుతున్నాయి నాకు అర్థం కావట్లేదు. సో నేనేంటంటే మన ఛానల్ ద్వారా ఫార్మర్స్కి ఎవరైతే ఈ కోళ్ళ పెంపకందారులు ఉన్నారో వాళ్ళ కోళ్ళని ఫ్రీగా మన ఛానల్ ద్వారా సేల్స్ పర్పస్కి అప్లోడ్ చేద్దామని చెప్పి డిసైడ్ చేసుకోవడం జరిగింది. అది గతంలో కూడా చాలా వీడియోస్లో మీకు చెప్పాను. అండ్ గతంలో ఉన్న మన my aseel channel ప్రతి ఛానల్లో కూడా నేను ఫ్రీగానే అప్లోడ్ చేసేవాడిని. సో ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఓన్లీ యూట్యూబ్ మన ఛానల్ మీదనే ఎందుకు పగబట్టేసిందో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. సో కంటిన్యూగా స్ట్రైక్స్ అయితే పడిపోతున్నాయి. అందువల్లనే నేను కొంతకాలం వీడియోస్ చేయకుండా ఆపేద్దామని చెప్పి ఆపేయడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు ఏంటంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, పర్సనల్గా మెసేజెస్ చేస్తున్నారు. సో మీరు అప్లోడ్ చేయండి, మీ కోళ్లను చూపించండి. సో మీరు అప్పుడు చెప్తూ ఉన్నారు కదా విడికాల కోళ్ళని డెవలప్ చేస్తాము, అవి పిల్లలు సేల్ చేస్తామని చెప్తూ ఉన్నారు కదా. సో వాటికి సంబంధించిన వీడియోస్ చేయండి, అదేవిధంగా ట్రీట్మెంట్ వీడియోస్ చేయండి అని చెప్పి చాలామంది మెసేజెస్ పెడుతూ ఉండడం జరిగింది. సో అందుకే ఇప్పటి నుంచి వారానికి కనీసం ఒక 2 వీడియోస్ అన్న అప్లోడ్ చేద్దామని ట్రై చేస్తున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఎలాంటి టాపిక్ అయితే ఉండదు. చాలామంది అడిగారు కదా నా దగ్గర ఉన్న కోళ్లను చూపించండి అని చెప్పేసి. సో ఈరోజు ఈ వీడియోలో వాటిని చూపిస్తాను, వాటి గురించి మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు అనమాట. ఇవి దాదాపు 1-1.5 నెలల క్రితం తీసిన వీడియో ఇది. సో ఇవే ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న కోళ్ళు అనమాట. ఇవి పూర్తిగా అన్ని కూడా విడికాల జాతికి సంబంధించిన పుంజులు, పెట్టెలు. అండ్ దీంట్లో ఒక్క పుంజు మాత్రం మన దగ్గర ప్యారెట్ బీక్కి లాంగ్ టైల్కి సంబంధించిన పుంజు ఉంది కదా. సో అది మాత్రం ఒక్క పుంజు ఉంది, దీంట్లో కనిపిస్తూ ఉంటుంది మీకు. సో టైల్ అనేది టెంపర్ టైల్ ఉంటుంది, లాంగ్గా ఉంటుంది. అండ్ బీక్ వచ్చేసి ప్యారెట్ బీక్ అనమాట. సో మిగతావన్నీ కూడా విడికాల జాతికి సంబంధించిన పుంజులు, పెట్టెలు. సో ఇప్పుడు సంక్రాంతి సీజన్ దగ్గరికి వస్తుంది కదా, ఈ పుంజుల్లో 2 పుంజులు మాత్రం సేల్ చేసేయడం జరిగింది. నేను వేరే వాళ్ళు మాకు ఇక్కడ లోకల్లే మా పక్క విలేజ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు.
సో ఒకటి ఏంటంటే ప్యారెట్ బిక్ కి సంబంధించిన పుంజు, అదే విధంగా ఒకటి డబుల్ బాడీకి సంబంధించిన విడికాళ్ళ జాతి పుంజు. ఈ రెండు పుంజులు కూడా నేను 11,000 రూపాయలకైతే సేల్ చేయడం జరిగింది. ఇవి రెండు కూడా 1 ఇయర్ ఏజ్ కలిగినటువంటి పుంజులు అనమాట. సో రెండు సేల్ చేసేసాను ఫ్రెండ్స్. నేను సేల్ చేసిన పుంజులు కూడా ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తాయి చూడండి. ముందుగా ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ప్యారెట్ బిక్ కి సంబంధించి టెంపర్ అండ్ లాంగ్ టైల్ కి సంబంధించిన పుంజు అనమాట. ఈ పుంజుని అదే విధంగా ఇప్పుడు మీరు ఫోటో కానీ లేదా వీడియో రూపంలో చూడొచ్చు. ఇది డబుల్ బాడీకి సంబంధించిన ప్యూర్ విడికాల జాతి పుంజు అనమాట. సో ఈ రెండు పుంజులకి కూడా వయసు ఇంచుమించు 1 సంవత్సరం దగ్గర ఉంటుంది, అంటే 11 నెలల నుంచి 12 నెలల మధ్యలో అయితే ఉంటుంది. సో ఈ రెండు పుంజుల్ని కూడా నేను 11,000 రూపాయలకి ఇక్కడే మా లోకల్లో మా పక్క విలేజ్ అతనికే సేల్ చేయడం జరిగింది. సో ఇకపోతే ఈరోజు మార్నింగ్, ఈరోజు సండే మార్నింగ్ ఇక మిగిలిన మన దగ్గర 4 పుంజులు మిగిలినాయి కదా, ఆ 4 పుంజుల్లో 2 పుంజులు మాత్రం మా బ్రదర్ చైతన్య కుమార్ రెడ్డి ఉన్నాడు కదా తిరుపతి, మీకు గతంలో మన ఛానల్లో కూడా తెలుసు, ప్యూర్ విడికాల జాతివి ఆ పందాలకు తయారు చేసి పందాలకు తీసుకెళ్తూ ఉంటాడు. సో తనైతే 2 పుంజులు తీసుకెళ్లడం జరిగింది. అది సేల్స్ పర్పస్ కాదు ఫ్రెండ్స్, అది అతను రెడీ చేయడానికి తీసుకెళ్ళాడు. రెడీ చేసి నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పటి నుంచి వాటికి ట్రైనింగ్ ఇచ్చి, అంటే తప్పినీళ్ళు వేసి వాటిని బాగా ట్రైనింగ్ ఇచ్చి తీరిస్తే మనం నెక్స్ట్ ఇయర్లో పందాలు అనేది వేసుకోవచ్చు. సో దానికోసం ఇక 2 పుంజులు తీసుకెళ్ళాడు. ఆ రెండు కూడా ఇక్కడ మీకు ఫోటోలో కానీ లేదా వీడియోలో కానీ చూపిస్తాను చూడండి. ఈ రెండు పుంజులకి నేను పెట్టిన పేరు వచ్చి భీమా బ్రదర్స్ అనమాట. భీమా బ్రదర్స్ అంటే భీముడు లాంటోళ్ళు అనమాట. ఈ రెండు కూడా భీమ్ బ్రదర్స్ అనేసి పెట్టాను. సో ఈ రెండు పుంజులు కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఫోటోలో కానీ లేదా వీడియోలో కానీ కనిపిస్తూ ఉంటాయి. సో రెండు కూడా వీటి రెండు వయసు కూడా 10 నెలలు ఉంటుంది, ఇంచుమించు దగ్గర దగ్గర 10 నెలల దగ్గర అయితే ఉంటుంది. సో ఇకపోతే మన దగ్గర మిగిలినటివి 2 పుంజులు 3 పెట్టెలు ఫ్రెండ్స్. 2 పుంజులు 3 పెట్టెలు మాత్రమే మిగిలాయి. ఈ 3 పెట్టెలు కూడా ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తాయి చూడండి. 3 పెట్టెలు కనిపిస్తాయి, 3 డేగ పెట్టెలు అనమాట. ఈ 3 పెట్టెలు కూడా ప్రస్తుతానికి గుడ్లు అయితే పెడుతున్నాయి. ఈ మూడిటికి కూడా ఇక పొదుగు పెట్టడానికి నేను సెటప్ కూడా చేసి పెట్టాను, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. మూడింటిని పొదుగులో వేయడానికి సో సెటప్ అయితే ఆల్రెడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక పెట్ట ఆల్రెడీ గుడ్లు పెట్టడం చివరి స్టేజ్కి వచ్చేసింది. ఇప్పటికి 11 గుడ్లను అయితే పెట్టింది. అది నాకు తెలిసి ఇంకొక గుడ్డు పెట్టబోతుంది, దాన్ని ఫస్ట్ పొదుగులో పెట్టేస్తాను. ఇక రెండు కూడా పెడుతున్నాయి అనమాట. వీటిని కూడా మీకు ప్రతి పెట్టని నేను పొదుగులో పెట్టేటప్పుడు ప్రతి పెట్టని వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మళ్ళీ పిల్లలు అయిన తర్వాత కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. అండ్ ఇకపోతే చాలా మంది నన్ను అడిగారు, మీరు వీటికి సంబంధించిన పిల్లలు కానీ ఎగ్స్ కానీ సేల్ చేస్తారని. సో ఎగ్స్ సేల్ చేయడానికి మన దగ్గర చాలా వరకు మొత్తంలో పెట్టెలు ఉంటే మనం ఎగ్స్ సేల్ చేయొచ్చు.
అండ్ పిల్లలు అనేటివి కూడా ప్రస్తుతానికి లేవు. ఇప్పుడు ఖచ్చితంగా నేను పొదుగులో వేస్తున్నాను కదా, పొదుగులో వేసి పిల్లలు అయిన తర్వాత వాటికి 3 నెలలు కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా సేల్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని కూడా క్లిక్ చేసి మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతుండండి. దాంట్లో తప్పిన వీడియోలు అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా సేల్ అయితే చేస్తాను, కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకా 3-4 నెలలు అయితే పట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోలో మన దగ్గర ఉన్నటువంటి కోళ్లను. సో ఎలా ఉన్నాయో మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రస్తుతానికి మన కోళ్ల పైన బ్రీడింగ్ జరుగుతున్న పుంజు వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో వీడియోలో కానీ లేదా ఫోటోలో కానీ చూడొచ్చు మీరు. సో ఈ పుంజుతో మన పెట్టెలన్నీ కూడా క్రాసింగ్ జరుగుతున్నాయి. సో ఈ పుంజు మాత్రం దీనికి సంబంధించి తప్ని అయితే ఒకసారి చూశాను నేను, కానీ వీడియో అయితే తీయలేదు. ఖచ్చితంగా ఇంకొకసారి నేను తప్ని పెట్టి వీడియో తీసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అప్లోడ్ చేస్తాను, అక్కడ చూడొచ్చు మీరు. సో ఫ్రెండ్స్, దీని షార్ట్స్ అయితే చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట. చాలా భలే, నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయిపోయింది. అందుకే నేను ఈ పుంజుని పెట్టెల పైకి బ్రీడింగ్ కోసం అని వేసేసాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇవి పిల్లలు అయిన తర్వాత ఆ పిల్లలకి 3 నెలలు కంప్లీట్ అయిన తర్వాత నేను సేల్కి అయితే తీసుకొస్తాను. అందుకే మన ఛానల్ని మీరు ఫాలో అవుతుండండి. ఇంకటి నుంచి కనీసం వారానికి 2 లేదా 3 వీడియోస్తో అయితే నేను మన ఛానల్లో యాక్టివ్గా ఉంటాను. సో అదేవిధంగా మన ఛానల్లో సేల్స్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను. మీకు తెలుసు కదా, మన ఛానల్కి పంపించాలనుకుంటే మన నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్కి HD క్వాలిటీలో మనకి వీడియోస్, ఫొటోస్, వాటి డీటెయిల్స్ పంపండి. సో నాకు తెలిసి మంచి క్వాలిటీ కోళ్ళే పంపండి ఫ్రెండ్స్. కొంతమంది చాలామంది ఏంటంటే నాటు కోళ్ళను కూడా పంపించేసి ఇవి జాతి కోళ్ళు అని చెప్తున్నారు. సో అలాంటివి ఖచ్చితంగా అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మంచి క్వాలిటీ కోళ్ళను పంపించండి. మన ఛానల్ నుంచి అప్లోడ్ చేస్తే మన ఛానల్కి కూడా మంచి పేరు ఉంటుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో ఖచ్చితంగా నేను రేపు లేదా ఎల్లుండి ఇంకొక వీడియో చేస్తాను. ఎందుకంటే పెట్ట ఒకటి ఆల్రెడీ పొదుపులో పెట్టబోతున్నాం కదా, ఇంకొకటి 2 గుడ్లు పెడుతుంది. సో అది పెట్టేసిన తర్వాత ఖచ్చితంగా నేను పొదుపులో పెట్టేటప్పుడు అది కూడా అప్లోడ్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మన వీడియోస్ అందరికీ షేర్ చేయండి అండ్ మన వీడియోని లైక్ చేయండి. సో అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్ బాయ్ అండ్ జై హింద్.